హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Lovely Brothers Home Cooking. ఈరోజు మన రెసిపీ ఏంటో చూసేసారు కదా, ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ అయితే చేసేద్దాం. ఈరోజు మన రెసిపీ ఏంటో ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదండి, చిన్న చేపల ఫ్రై. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా మా అమ్మమ్మ చాలా టేస్టీగా చేస్తుంది. లేట్ చేయకుండా చూసేద్దాం రండి.
ఏం చేపలు అయ్యి?
ఇది మెత్తన పాలు.
మెత్తని పార్లా? ఏటేసావు అందులో?
అల్లం, ఇది గరం మసాలు, కారము, ఇది ఉప్పు, అంతే.
ఆ, ఆ. ఉప్పు, గరం మసాలా, కారం, అంతేనా?
అంతే. అంతే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదా?
వేయను. అది వేయను, బాగోదు.
చూసారు కదండి, ఇది మెత్తని పార్లంట. ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా, అలాగే పసుపు తప్ప ఇంకేమీ వేయలేదండి.
అవి అలాగ ఏగడమేనా ఇంకా?
వేగడమే.
ఉమ్.
అవి బాగా వేగిన తర్వాత వేయాలి.
బాగా వేగాక తిరగేయాలా?
అంతే.
సరే.
కూర
ఒక పక్క బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు రెండో పక్క రివర్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలంటండి. ఇంకంతే, అందులో ఇంకా ఏమీ వేయరంట. చాలా సింపుల్గా టేస్టీగా అయిపోతుంది. చూసారు కదా, మీరు కూడా కుక్ చేసుకొని ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో పెట్టండి. వీడియోనైతే లాస్ట్ దాకా చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మొత్తానికి మా అమ్మమ్మ ఇలాగా చక్కగా చేపల ఫ్రై అయితే చేసేస్తున్నారు. మధ్యలో ఒక టిప్ అయితే కూడా చెప్పారు చూడండి. ఇదిగోండి, అంటుకోకుండా వచ్చాయి కదా చేపలు, మాడిపోకుండా అవి ఎలా వచ్చినాయో చెప్తుంది.
నూనెలోను పసుపు కుండ వేసిస్తే, ఆ పసుపు కుండ వేసిన తర్వాత చేప వేసిస్తే అంటదు, తిరగేసుకున్నా అంటదు, బాగుంటుంది.
చేపలు అంటకుండా ఏగుతాయి, కిందన అంటుకోకుండా.
వేగుతాయి, అంటుకోకంటే వేగుతాయి, బాగుంటాయి. ఏది అంటదు.
నూనెలో వేసేయాలా?
నూనెలో పసుపు కుండ వేసేయాలి. వేసిన తర్వాత చేప ఎంత కలిపి చేస్తాం కదా, మసాలా అంతా కలిపి ఆ చేప అందులో వేసిస్తే అంటకంట వచ్చేది.
టిప్.
చూసారు కదండి, ఇలా ముందే ఆయిల్లోనే మనం పసుపు వేస్తే అది అడుగు మాడిపోకుండా వస్తాయంట. ఫాలో అయిపోండి. చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, లేట్ ఎందుకు, మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే like, share and subscribe. Thank you for watching. Bye.